ప్రతి అభివృద్ధి చేసింది కేసీఆరే. మేము అభివృద్ధి చేసినాం కాబట్టి కేసీఆర్ గారు బలపరిచిన దశరథం గారిని మీరు భారీ మెజారిటీతో గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ, గులాబీల, గులాబీల.
నమస్తే, welcome to Swaraj News. నేను మీ రణధీర్. ముఖ్యంగా ఎన్నికల పోరు మన గ్రామ స్థాయిలోనైతే విరివిగా కొనసాగింది. సో మొత్తానికైతే చాలామంది అభ్యర్థులంతా కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజెంట్ అయితే మనము కమలాపూర్ మండల పరిధిలో మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ఆ యొక్క అభ్యర్థులంతా కూడా ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ప్రజలను ఓట్లు అడుగుతూ మమ్మల్ని గెలిపించాలి, గెలిపిస్తే అభివృద్ధిని చేసి చూపెడతామని కూడా చెప్తున్నారు. సో మనతో పాటు సర్పంచ్ అభ్యర్థి బైరి దశరథం గారు ఉన్నారు. అతను కూడా ఇవాళ మార్నింగ్ నుంచి కూడా ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. సో మనతో పాటు ఉన్నారు, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఓకే, మీరు ఓకేనా, thank you.
స్వరాజ్కు నమస్తే.
ఇంకొకటి ఏంటంటే సర్పంచ్గా మీరు అవకాశం వచ్చింది, గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మా గ్రామంలో శ్మశాన వాటిక అసంతృప్తిగా ఉన్నది, దాన్ని కంప్లీట్ చేస్తాను. మరియు మా బస్ స్టాండ్ కూడా సగంలో పని ఆగిపోయింది. ఆ వర్క్ను కూడా మొత్తం కంప్లీట్ చేసి దాని ముందు షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తాను. గ్రంథాలయం దగ్గర కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తాము. డ్రైనేజ్ పనులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాము. సీసీ రోడ్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాము. కొన్ని చోట్ల ఎలక్ట్రిక్ కరెంటు సంబంధించి సమస్యలు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాము. నీటి సమస్య ఎక్కడ ఉన్నా కూడా దాన్ని కూడా అందరికీ అందుబాటులో వచ్చేటట్టు చేస్తాము.
అన్న, ముఖ్యంగా కమలాపూర్ అంటేనే మేజర్ గ్రామ పంచాయతీ, 9,000 కంటే ఎక్కువ ఓట్లు ఉన్న పరిస్థితి. ఇక్కడ కమలాపూర్ నిజంగా అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు? ముందు ముందు మీరు ఎలాంటి అడుగులు వేయబోతున్నారు?
గతంలో అభివృద్ధి కొంచెం కొంచెం జరిగింది. ఆ మిగిలిన అభివృద్ధి పనులు ఏవైతే మిగిలి ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తా. మిగతా పనులు ఏమున్నా కూడా అన్నీ 5 ఏళ్ల పాలనలో గ్రామానికి ఫుల్ సమయం కేటాయించి అభివృద్ధి చేస్తా.
ముఖ్యంగా రాజకీయం అంటేనే ఈ మధ్య కాలంలో అయితే స్వార్థపూరిత రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గానే నిలుస్తున్నాయి. మరి మీరు ఎట్లా ముందుకు వెళ్తారు? స్వార్థపరంగా ముందుకు వెళ్తారా, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తారా?
ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తానని కమలాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నిస్వార్థంగా పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండి నిస్వార్థంగా పనిచేస్తానని గ్రామ అభివృద్ధికి తోడ్పడుకుంటూ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఉంటాను.
నాకు ఒక అవకాశం ఇచ్చి చూడాలని కోరుతున్నాను. డబ్బులకు ఆశపడి ఈ పదవి కొరకు పోటీలోకి రావట్లేదు. నిస్వార్థంగా పనిచేసి ప్రజలకు సహాయం చేద్దామనే వస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి.
రైట్. కమలాపూర్ అంటేనే ఇప్పుడు మనకు ఈటెల రాజేందర్ పేరు అనేది బలంగా వినిపిస్తుంది చాలా మందికి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా ఇప్పుడు కమలాపూర్ అంటే ఆయన స్వస్థలంగా నిలిచింది. అతని తరపున కూడా ఒక అభ్యర్థి కూడా నిల్చున్నాడు. మరి అతనితో మామూలుగా నెగ్గగలరా మీరు? అతన్ని ధీటుగా మీరు ఎలా పోరాటం చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
ప్రచారం మొదలు పెట్టినాను. ఇక ప్రజలు బ్రహ్మరథం పట్టారు, మీరు కూడా చూశారు. నాకు ప్రజల ఆశీర్వాదం ఉంది. ప్రజలను యువకులు, యువత, అమ్మలు, అక్కలు, తాతలు, అవ్వలు అందరూ తరలి వచ్చినారు. వాళ్ళ ప్రజల స్పందన చూసి నాకు భారీ మెజార్టీతోని విజయం సాధిస్తాను. కమలాపూర్కు అభివృద్ధికి తోడ్పడతాను.
ప్రజెంట్ అయితే మనం రాష్ట్రంలోనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందన్న, మీరేమో బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కూడా మీరు సర్పంచ్ పదవిలో అంటే అభ్యర్థిత్వంలో ఉన్నారు. సో ఎలా మీరు అభివృద్ధిని ఎలా సాధ్యం చేయబోతున్నారు, ఎలా నిధులు తీసుకురాబోతున్నారు?
పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కొరకు అధికారుల దగ్గరికి పోయి పనులు చేసుకొని వస్తా. దశరథం అంటే ఏంటిదనేది మీ ఆ పార్టీలకు అతీతంగా నిరూపించడానికే ప్రయత్నం చేసి గ్రామ అభివృద్ధి కొరకు తోడ్పడతా. ప్రజా శ్రేయస్సు కొరకు పార్టీల ఏ పార్టీ ముఖ్యం కాదు, పార్టీలతో ఏం పని లేదు. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా పార్టీలకు అతీతంగా పనిచేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడతా. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే రాలేదో సెకండ్ ఫేజ్లో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాను. రెండవది పింఛన్లు ఇప్పటి వరకు రాలేదో వారికి కూడా పింఛన్లు అర్హులైన వారికి పింఛన్లు ఇప్పిస్తాను. గవర్నమెంట్ పథకాలు ఏది ఉన్నా అర్హులైన వారికి అందరికీ ఇప్పిస్తానని కృషి చేస్తాను.
మ్యాక్సిమం ఊరంటేనే యువత కూడా ఉంటుంది. యువత కూడా ఈ మధ్యకాలంలో చురుగ్గా పాల్గొంటున్న పరిస్థితి ప్రతి పనిలో. యువతకు మీ గ్రామ ఈ కమలాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో యువతకు మీరు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఎలా అండగా ఉండబోతున్నారు?
మా ఊరిలో గ్రంథాలయం ఉంది. ఆ గ్రంథాలయాన్ని ఇంకా అధునాతనంగా తయారు చేసి కొత్త కొత్త బుక్స్ తెప్పించి అందుబాటులోకి తెస్తా. మరియు మా ఊరిలో క్రీడలకు జిమ్ము లేదు. దాని గురించి జిమ్ము ఏర్పాటు చేసి అందుబాటులోకి అధికారుల దగ్గరికి పోయి అందుబాటులోకి తీసుకొచ్చి ఏర్పాటు చేయిస్తా. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా. వేరే కంపెనీ వాళ్ళతో మాట్లాడి జాబ్ మేళా పెట్టి యువతకు జాబ్లు ఇప్పించే ప్రయత్నం చేస్తా.
అన్న, ఫైనల్గా మీ యొక్క కమలాపూర్ గ్రామ పంచాయతీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారన్న?
కమలాపూర్ గ్రామ ప్రజలకు నేను దశరథమును, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నేను గ్రామంలో ఉన్న పెండింగ్ పనులను మొత్తం ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తం పూర్తి చేస్తాను. మిగతా కొత్త పనులు ఏమున్నా కూడా వాటిని కంప్లీట్ చేస్తాను. నేను నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. నన్ను భారీ మెజార్టీతోని కమలాపూర్ గ్రామ ప్రజలు గెలిపించగలరని మనవి. నేను దశరథంను మాట తప్పేవాడిని కాదు. ఇంకొక విషయం, కమలాపూర్ గ్రామ పంచాయతీని హన్మకొండ డిస్టిక్లోనే మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీకు హామీ ఇస్తున్నాను. నమస్కారం.
రైట్ అన్న, thank you, thank you so much. మీకు కూడా ఆల్ the best అన్న. సో చూసారు కదా, మొత్తానికైతే ఈ యొక్క కమలాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికానికి కూడా అండగా ఉంటూ సేవలు అందిస్తానని, అదేవిధంగా ముఖ్యంగా యువతకు కూడా అన్ని రకాల అండగా ఉంటూ వారికి ఏదైతే ఉన్నదో అన్ని సదుపాయాలను కల్పిస్తూ ఉద్యోగ మేళాలను కూడా త్వరలోనే గెలిచిన వెంబడే చేయబోతున్నానని చెప్తున్నారు. అదేవిధంగా తప్పనిసరిగా పార్టీలకు అతీతంగా తన పాలన ఉంటుందని, తప్పనిసరిగా ప్రజలందరూ కూడా అవకాశం కల్పిస్తే ఈ యొక్క కమలాపూర్ గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తానని, తప్పకుండా ప్రజలు అవకాశం కల్పించాలని కూడా ఈ యొక్క దశరథం అయితే కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో రణధీర్, Swaraj News, కమలాపూర్ నుంచి.
ప్రతి అభివృద్ధి చేసింది కేసీఆరే. మేము అభివృద్ధి చేసినాం కాబట్టి కేసీఆర్ గారు బలపరిచిన దశరథం గారిని మీరు భారీ మెజారిటీతో గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల గులాబీల.